హలో అండి, బాగున్నారా? ఇవాళ నేను స్పెషల్గా గ్రీన్ చికెన్ కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది. అబ్బబ్బా, తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గ్రీన్ చికెన్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి అండ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఇది పార్టీస్లో కానీ కిటీ పార్టీస్లో కానీ గెస్టెస్ వచ్చినప్పుడు చేసి పెట్టండి. చాలా స్పెషల్ రెసిపీ ఇది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ రెసిపీలోకి వెళ్తే ఇక్కడ నేను ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక 10 కాజు, ఒక 10 జీడిపప్పు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ అన్నీ మిక్సీలో వేసుకుంటున్నాను. ఇంకా మీకు కారం కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఇంకా వేసుకోవచ్చు, ఇంకా తక్కువ కావాలంటే కొంచెం తగ్గించవచ్చు. ఇందులో మనం కారం వేయము, ఓన్లీ పచ్చిమిరపకాయల కారం ఒకటే ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు చూసుకొని వేసుకోండి. ఒకసారి ఇది మిక్సీ పట్టాక మిగతాది కూడా చేద్దాము. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ అయిపోయాక ఇందులో గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనా కూడా వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పుదీనా, కొత్తిమీర కాళ్ళతో సహా వేసేస్తున్నాను నేను. వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటున్నాను. ఇందులో మనం కారం వేయము, ఓన్లీ మన గ్రీన్ చికెన్ కాబట్టి. ఇక్కడ మన రుబ్బుకొని పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, జీడిపప్పుల పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ కప్పు పెరుగు వేసేసాను. ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కలిపేటప్పుడు పిసుక్కున్నట్టు కలుపుకోవాలి, అప్పుడు బాగా చికెన్కి మసాలా అంతా పడుతుంది. ఇలా కలుపుకుని బాగా పిసుక్కున్నట్టు కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. టైం లేకపోతే ఒక 20 మినిట్స్ అయినా పెట్టుకోండి. మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మసాలా బాగా పడుతుంది. ఈ చికెన్ కర్రీ ఎవరైనా సింపుల్గా చేసేయచ్చు. చూస్తుంటే అమ్మో డిఫికల్ట్ ఏమో అనుకుంటారు, కానీ చాలా ఈజీగా ఉంటుంది. అంతే. ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఎలైచీ, లవంగా చెక్క వేసుకున్నాను. ఇక్కడ మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ కూడా వేసేసాను. వేసుకొని ఇక్కడ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఇలా వేపుతున్నట్టు ఉడకబెట్టుకోవాలి. ఆ మూత కూడా పెట్టకూడదు ఈ టైంలో.
10 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకాలి. కుతుకుతా ఉడుకుతుంది చూడండి, చాలా బాగా ఉంటుంది. టేస్ట్ మటుకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఈ కర్రీని రోటీలో, పూరీలో, రైస్లో, బగారా రైస్, బిర్యానీలో దేంట్లో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్పెషల్గా దోశలో తింటే ఇంకా ఒక లెవెల్లో ఉంటుంది. ఇంకోని హై ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికింది చికెన్ కర్రీ. చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. ఈ టిప్స్ అన్నీ పాటించాలి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకపెట్టడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది. మసాలా అంతా ముక్కకు బాగా పడుతుంది. ఇక నేను 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటున్నాను, మూత కూడా పెట్టకూడదు. అంతే, 10 నిమిషాలు అయిపోయాక ఇక్కడ నేను ఒక టీ స్పూను గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. 10 నిమిషాలు అయిపోయాక ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడరు, ఇక్కడేమో కొంచెం కసూరి మేతి, అంతే. ఇంకా దీనికి గార్నిషింగ్ కొత్తిమీర అది వేయకూడదు. ఇంతే అయిపోయింది. అయిపోలేదు ఇంకా. ఇది బాగా కలుపుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇంకో 10 నుంచి 15 నిమిషాలు ముక్క ఉడికేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఇందులో మనం ఏ నీళ్ళు వేయలేదు, మనం వేసుకున్న మసాలా సరిపోయింది. పెరుగు, కొత్తిమీర పేస్టు ఇవన్నీ వేసాం కదా, అదే వాటర్, మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయలేదు. చూసారా, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఇలా ఉడకబెడితే ఇలాగ ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. అంతే. మీ కన్సిస్టెన్సీ మీరు చెక్ చేసుకోండి. ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కానీ ఈ కర్రీ ఇలాగే ఈ కన్సిస్టెన్సీలో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోయి కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అబ్బా ఎలా చేశారో అన్నట్టు ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను రోటీతో తింటున్నాను. ఇలా ముక్క పట్టుకొని విప్పితే చక్కగా విడిపోతుంది. కర్రీ అయితే ఇంకా చాలా వేడిగా ఉంది, చేతితో టచ్ చేయడం కష్టంగా ఉంది. అందుకే స్పూన్తో కూడా ఇట్లాగంటే ముక్క విడిపోతుంది చక్కగాను. చూడండి మీరే. చూసారా, స్పూన్ తోటి ఇట్లా విప్పుతాను ఇప్పుడు చక్కగా వస్తుంది.
ముక్క అయితే చాలా <laughs> వేడిగా ఉంది. చక్కగా వచ్చేస్తుంది స్పూన్‌తో కూడాను. మెత్తగా ఉడికిపోతుంది. నీళ్ళు కూడా మనం ఎక్స్ట్రా నీళ్ళు వేయలేదు. ఈ గ్రేవీతో తింటే నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ న్యూ ఇయర్‌కి ఈ రెసిపీని కంపల్సరీగా ట్రై చేసి చూడండి. సూపర్‌గా ఉంటుంది. Thank you.